Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనము నక్ష రోడ్డు బిట్టు ముప్పై మూడు ఫీట్ల నక్ష రోడ్డుకి first bit pure red soil ఇరవై రెండున్నర గుంటల జామ తోట సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే యాచారం మండల్, రంగారెడ్డి డిస్టిక్ వస్తుంది. Crystal clear title, crystal clear property, Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండు టోటల్గా ఇరవై రెండున్నర గుంటలు ఉంది. ఇందులో ఒక బోర్ ఉంది, అలాగే ఫుల్ వాటర్ ఉన్నాయి, అలాగే మొక్కలకి డ్రిప్ సిస్టమ్ కూడా అవైలబుల్గా ఉంది. ప్యూర్ రెడ్ సాయిలు, చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. ఇందులో మనకు ప్యూ టోటల్గా జామ తోట ఉంది. అలాగే ఫెన్సింగ్ చుట్టూ ఒక వన్ సైడ్ మనకు కొబ్బరి చెట్లు పెట్టారు. అలాగే ఇందులో సపోటా చెట్లు ఉన్నాయి, సీతాఫల్ ట్రీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనకు ఈ ల్యాండ్ కార్నర్ బిట్ అవుతుంది. ఒక సైడ్ వచ్చేసి మనకు నక్ష థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉంటుంది, ఇంకో సైడ్లో మనకు ఇరవై ఫీట్ల రోడ్ ఉంటుంది. రెండు రోడ్లు ఉంటాయి. Corner bit, pure red soil, ఇరవై రెండున్నర గుంటల జామ తోట సేల్కు తీసుకొచ్చాము. హైదరాబాద్ నుంచి మనకు ముప్పై ఐదు కిలోమీటర్లు, అలాగే ఇబ్రహీంపట్నం నుంచి పదిహేను కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే నుంచి జస్ట్ ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఇందులో ఒక ఫామ్ హౌస్ కానీ వేసుకోవాలనుకునే వాళ్ళు, అంటే ఫామ్ హౌస్ పర్పస్లో చూసే వాళ్ళకి చాలా సూటబుల్ అవుతుంది ల్యాండ్. చూడండి, ఇది కూడా జామ తోట అనేది కూడా మెయింటెనెన్స్ లేదు. కరెక్ట్గా చెప్పాలంటే మెయింటెనెన్స్ లేదు. ఓనర్ వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. మెయింటెనెన్స్ లేకపోయినా కూడా జామ చెట్టు చెట్టుకి జామ పండ్లు ఎలా కాసాయో చూడండి మీరు. ఫ్రూట్స్ ఫ్రూట్స్ కూడా చాలా ఎక్కువ కాసినాయి. మెయింటెనెన్స్ ఉంటే ఇంకా చాలా బాగా కాపు అనేది వస్తుంది. మీకు తోట అంతా చూపిస్తాను, మీరు టోటల్గా క్లియర్గా తోట మొత్తం చూడండి. చూసిన తర్వాత నచ్చితేనే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి ఫ్రెండ్స్. ఈ జామ తోటకు రెండు రోడ్లు ఉన్నాయి. దీని ప్రైస్ చూసుకుంటే ఇరవై రెండున్నర గుంటలకి టోటల్ లంసం వచ్చేసి ఎనభై లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్లో ఎవరైనా ప్రాపర్టీస్ కోసం చూస్తున్నట్లయితే, సెర్చింగ్ చేస్తున్నట్లయితే మన ఛానల్ని, మన కాంటాక్ట్ నెంబర్ని షేర్ చేయండి friends. Thank you, thank you for watching this video friends.